ఈ గ్రంథము 10వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. గొయ్యి త్రవ్వువాడు దానిలో పడును, కంచె కొట్టువానిని పాము కరుచును. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతివైన తండ్రి, నీ స్తోత్రముల ప్రభా. కొద్ది నిమిషంలో తండ్రి నీ వాక్యమును నేను ధ్యానం చేయుచుండగా నా హృదయ ధ్యానములు, నా నోటి మాటలు నీ దృష్టికి అంగీకారం గుణలా సహాయం దయచేయమని మా ప్రభును నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని సంగమా, మీ అందరికీ సాయంకాలపు శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన అంశము కంచె దాటితే పాము కాటు వేస్తుంది. మార్కు సువార్త 12వ అధ్యాయం 1వ వచనంలో ఆయన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఒక ఉపమానము చెబుతున్నాడు. ఒక ద్రాక్ష తోట యజమానుడు వేసినప్పుడు దానికి కంచె వేసి ఉన్నాడు. ఎందుకు ఆ కంచె వేసి ఉన్నాడంటే ఆ పొలమును మరి ఏవి కూడా నాశనము చేయకుండా, పాడు చేయకుండా ఆ సేనికి కంచె వేసినట్టుగా లేఖనాలు మనకి తెలియజేస్తున్నాయి. అపవాదైనటువంటి సాతాను కూడా దేవుని సముఖమునందు వచ్చినప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. మరి యోబు అంత యథార్థవంతుడు, భక్తిపరుడు ఎవడనూ లేడు కనుక యోబుని ఒకసారి చూసి ఉన్నావన్నప్పుడు అపవాది మాట్లాడుతుంది. యోబుని బహుగా ఆశీర్వదించి ఉన్నావు, అతని మరి ఎంతో ధనవంతుడిగా చేసి ఉన్నావు, సమస్తాన్ని ఆశీర్వదించి ఉన్నావు కనుక మరి యోబుకి నువ్వు చుట్టూ కంచె వేసి ఉన్నావు, అందుకే యోబుని ఎందు భయము కలిగి భక్తి కలిగి జీవిస్తున్నాడని మాట్లాడుతున్నది. ఇక్కడ కంచె దాటితే పాము కాటు వేస్తుందన్న మాటని ఎవరు కంచె దాటి ఉన్నారు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధ లేఖన భాగాల్లో అహాబు అనేటువంటి రాజు, రాజుల గ్రంథం 16వ అధ్యాయం 33వ వచనంలో అహాబు నిజదేవుడైనటువంటి దేవాతి దేవుణ్ణి ఆరాధించటంలో కంచె దాటి ఉన్నాడు. దేవుణ్ణి ఆరాధించకుండా అన్ని దేవతలను, అన్ని విగ్రహాలను అక్కడ నిలిపి, దేవతా స్తంభాలను నిలిపి, మరి దేవుణ్ణి ఆరాధించకుండా అన్ని దేవతలను ఆరాధించినట్టుగా అక్కడ పరిశుద్ధ గ్రంథం మనకి తెలియజేస్తున్నది. అహాబు రాజు మరి ఇశ్రాయేలుకి రాజు అయ్యుండప్పటికీ నిజ దేవుణ్ణి ఆరాధించలేదు. నిజ దేవుణ్ణి మర్చిపోయి అన్ని దేవతలను ఆరాధించి ఉన్నాడు. రెండోదిగా తన జీవిత భాగస్వామి ఎంపికలో ఆయన కంచె దాటి ఉన్నాడు. రాజుల గ్రంథము 21వ అధ్యాయము 25వ వచనంలో తన భార్య అయిన యెజెబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయు తన్ను తాను అమ్ముకునిన అహాబు వంటి వాడు ఎవడనూ లేడు.
అంటే తన భార్య అయినటువంటి యెజెబెలును ప్రేరేపణ చేత తన్ను తాను అమ్ముకుని, మరి అలాంటి వ్యక్తి ఎవరనో లేరని లేఖనాలు మనకి తెలియజేస్తున్నాయి. మరి లేఖనాల ప్రకారముగా మనం చూస్తే, మరి ఆహాబు రాజు నిజ దేవుని ఆరాధించటంలో కంచె దాటాడు, జీవిత భాగస్వామి ఎంపికలో కంచె దాటాడు. మూడో విషయాన్ని చూస్తే తనను గాని దానిని ఆశించటంలో కంచె దాటాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనంలో, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుము. ధనాపేక్ష లేకుండా మరి దేవుని మరి ఇచ్చిన దానిలో తృప్తి కలిగి ఉండాలి. ఇక్కడ ఆహాబు రాజు దేవుడిచ్చిన దానిలో తృప్తి పొందలేదు. ఆయన ఒక రాజు అయ్యుండి తనకి అనేకమైనటువంటి ధనము కలిగినప్పుడు, ఆస్తి కలిగినప్పుడు, ఒక పేదవాడైనటువంటి నాబాతు యొక్క మరి ద్రాక్ష తోటని ఆశించి ఉన్నాడు. మరి అతనిని అడిగినప్పుడు అతడు అంటున్నాడు, అది నా పితరుల యొక్క స్వాస్థ్యము కనుక, నా పితరులు మాకిచ్చినది కనుక నేను నీకు ఇవ్వను. ఇవ్వనన్నప్పుడు దానిని ఆశించాడు. అక్రమంగా లాక్కోవాలని ఆహాబు మరి తన కాని దానిని ఆశించినట్టుగా ఇక్కడ మనకి లేఖనాలు తెలియజేస్తున్నవి. తన కాని దానిని ఆశించి ఉన్నాడు. అందుకే మరి ఆశించటంలో కంచె దాటినవాడు. మరి మనకి వాక్యం అనే కంచె ఉన్నది, రక్షణ అనే కంచె ఉన్నది, సంఘము అనే కంచె ఉన్నది, ప్రార్థన అనే కంచె మనకి ఉన్నవి. ఈ సంఘం అనేటువంటి కంచె నుంచి మన సంఘములో నుంచి దాటితే పాము మనల్ని కాటేస్తుంది. ఆహాబు రాజు కూడా మూడు విషయాల్లో కంచె దాటాడు. దేవుని దృష్టికి మరి పాపాత్ముడు అయ్యాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్.